హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Onions, carrot, potato, tomato, green chilli, అల్లం వెల్లుల్లి paste, green peas, meal maker ఇవన్నీ కలిపి Vegetable rice ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన మసాలా దినుసులన్నీ చూపిస్తున్నా అండి. కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి కుక్కర్లో. ఆయిల్ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మన దగ్గర ఉన్న మసాలా అన్నీ కొంచెం వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మన దగ్గర బిర్యానీ ఆకు, తర్వాత కస్తూరి మేతి ఉన్న అవి కూడా వేసుకోవచ్చు అండి. ప్రజెంట్ నా దగ్గర లేవు, అందుకే నేను వేయట్లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ మనం కొంచెం షాజీరా కూడా వేసానండి. షాజీరా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకుందాము. గ్రీన్ చిల్లీ వేసా చూడండి. గ్రీన్ చిల్లీ తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవటమే. ఆనియన్, క్యారెట్ వేసి కొంచెం కలుపుకోవాలి బాగా. చూడండి, అలా ఏమన్నా వాటర్ ఉన్నా అలా వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చి స్మెల్ పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అది కొంచెం వేగుతుండగానే గ్రీన్ పీస్ కూడా వేసేసుకోవాలి. మిల్ మేకర్ అలానే గ్రీన్ పీస్ వేసి మంచిగా కలుపుకోవాలి అండి. సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఒక 2 minutes కలుపుకున్నాక సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అదిగోండి సాల్ట్ వేస్తున్నా. ముందు కొంచెం వేసుకొని చూసుకోవాలండి, ముందే ఎక్కువ వేసేసుకోవద్దు, తక్కువైతే మళ్ళీ తర్వాత మనం వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. మెయిన్ ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయినంత వరకు వేపుకోవాలండి. సింపుల్గా అయిపోతుంది. గరం మసాలా వేసుకున్నా. చాలా సింపుల్ Vegetable rice చేయటం అయితే. బిర్యానీ వేరే టేస్ట్ ఉంటుంది, Vegetable biryani వేరే టేస్ట్ ఉంటుంది, Vegetable rice వేరే టేస్ట్ ఉంటుందండి. ఇంట్లో ఎక్కువ వెజిటేబుల్స్ లేనప్పుడు లైక్ ఏంటి ఒక క్యారెట్, ఒక ఆలు అలా ఉండేటప్పుడు Vegetable rice చేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేను ఆలు టమాటో కూడా వేసేసాను చూడండి.
ఒక 5 minutes కొంచెం బాగా వేగినంత వరకు కలుపుతూనే ఉండాలి. కలపకపోతే కిందన అడుగు అంటుకుంటుంది. అలా కలిపిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకొని ఒక 5 minutes కలుపుకోవాలండి. దగ్గరుండే కలుపుకోవాలి. రైస్ కొంచెం వాటర్ పోయి రైస్ కలర్ కూడా మారుతుంది. అలా అయితే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి నార్మల్గానే. ఎప్పుడన్నా ఇలా బిర్యానీ కాకుండా ఇలా Vegetable rice అలా చేసుకునేటప్పుడు నార్మల్ రైస్తో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేగాలి కొంచెం, చూసారా, కలపకపోతే అలానే అడుగు అంటుకుపోతుంది. అలా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతున్నప్పుడే అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను ఇదిగోండి ఇక్కడ వాటర్ వేసేసాను. ఇప్పుడు మనకి అన్నీ చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే వేసుకొని కుక్కర్ పెట్టేయాలి. 3 విజిల్స్కి ఆపేసానండి కుక్కర్ నేను. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత 3 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను ఓపెన్ చేశాను. చూడండి, చాలా బాగా వచ్చింది అసలు. చూడండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత కూడా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తొందరగా అయిపోతుంది. ఇంకా దీనికి కాంబినేషన్ పెరుగు చట్నీ అండి. పెరుగు చట్నీ చిన్న టెక్నిక్ చెప్తానండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆనియన్స్ కట్ చేసుకొని సాల్ట్ వేసుకున్నాక మనం చేతితో గట్టిగా పిసుకుతూ కలపాలండి. అలా కలిపిన తర్వాత పెరుగు వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా ఏంటంటే ఆనియన్స్ కట్ చేసేసి సాల్ట్ వేసి పెరుగేసి అప్పుడు కలుపుతాం కదా, అలా కాకుండా ఇలా ఆనియన్స్ని మెత్తగా పిసుకుతూ కలుపుకున్నాక సాల్ట్ వేసి అప్పుడు పెరుగు వేసుకొని కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ట్రై చేయండి. ఈ పెరుగు చట్నీ మట్టుగా ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉంటుందో. ఇంతే, చాలా సింపుల్ అయిపోయిందండి. Vegetable rice అయిపోయింది, దానికి కాంబినేషన్ పెరుగు చట్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.